గేట్ వేసారా గేట్ వేసారు కాబట్టే కదా బస్ ఆగింది అంత కోపడుతుంటే బాబు మరి కోపడగా ముందేవో వాళ్ళు మూడపెట్టావు తర్వాత ఏమో నువ్వు కూర్చున్నావు చేతిలో మళ్ళీ జాంకాయ ఒకటి రైలు వస్తుందంటారా రైలు వస్తుంది కాబట్టి కదా గేట్ వేసింది ఏంటంటే కోపడతారా ఏంటి కోపడేది ఏమన్నా మేము ఇరుగు పాలంటే ఎక్కడ చక్కగా మీకు అంటే రైలు వచ్చినప్పుడు గేట్ వేస్తారంటారా జోలు వచ్చినప్పుడు రైలు వస్తుంటారా బస్సు వస్తే గేట్ చేస్తారు రైలు వస్తే గేట్ తీస్తారు అంత చమత్కారం ఎందుకు అండి అంటే

ఎనిమిది పెట్టిన పండి అవుతా మరి అది గుడ్స్